ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి విచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు, భవిష్యత్తు పరిస్థితులు, భావితరాల భవిష్యత్తు ఇవన్నీ ఆలోచించి ఉంటే ఆందోళన కలుగుతుంది. ఎందుకంటే ప్రధానంగా ఈ భారతదేశంలో ఫోర్త్ ఎస్టేట్గా పేరుగాంచినటువంటి మీడియాలో దొంగలు పడ్డట్టు కార్పొరేట్ మీడియా చొచ్చుకొచ్చేసింది. ఈ కార్పొరేట్ మీడియాకి ప్రధాన సమస్యలు కనీస వసతులు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, అలాగే మహిళలపై భద్రత కానీ, సామాజిక భద్రత కానీ, పౌర హక్కులు కానీ, ఒక మానవ హక్కులు కానీ ఇవేం కనపడడం లేదు. కేవలం ఎన్టీ రామారావు చరిత్ర, లేదు అంటే వైఎస్ఆర్ చరిత్ర, లేదు అంటే నారా నారావారి కుటుంబం చరిత్ర, ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర అంతా కూడా ఆ మూడు కుటుంబాల చుట్టే తిరుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ చరిత్రకి ఈ మూడు కుటుంబాలకి సంబంధం ఏంటో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే పుట్టినటువంటి బిడ్డలకి ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర తెలియకపోవచ్చు. వాళ్ళందరికీ కూడా ఈ ఎందుకు పనికిరానటువంటి ఈ చరిత్రని వాళ్ళ బుర్రల్లో పెడుతున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్కి వేల సంవత్సరాల క్రితమే ఒక గొప్ప ఆంధ్రుడిగా చరిత్ర ఉంది. అలాగే తెలుగువారికి ఎంతో ఖ్యాతి ఉంది. ఎన్టీ రామారావుని బేస్ చేసుకొని ఆంధ్రప్రదేశ్కి ఒక చరిత్ర పుట్టినట్టు ఈ కార్పొరేట్ మీడియా అంతా కూడా సొంత కార్పొరేట్ మీడియా ఇదంతా కూడా ఒక అవాస్తవాల్ని అన్నీ కూడా ఈరోజు సమాజానికి బలవంతంగా అంటిస్తున్నారు. దీని మీద గ్రామాల్లో చర్చ పెట్టుకొని ఆ చర్చ ద్వారా వాళ్ళ మేధస్సుని ప్రక్కదారి పట్టించేటటువంటి వ్యూహాత్మకమైనటువంటి కుట్రలు పన్నుతున్నారు. కానీ ఇప్పుడున్నటువంటి కార్పొరేట్ మీడియా మూలంగా ఈ సమాజానికి చాలా ప్రమాదం ఉంది. ఇప్పుడు ఏదో సామా సామాన్య మీడియా మూలంగా కొన్ని వాస్తవాలు బయటకు వస్తున్నాయి, సమాజానికి ఎంతో కొంత న్యాయం జరుగుతుందంటే సామాజిక మీడియా అంటే సోషల్ మీడియా కావచ్చు, చిన్న చిన్న పత్రికలు కావచ్చు, ఈ ఈ మీడియా మూలంగా వాస్తవాలు బయటకు వస్తున్నాయి. ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయండి. ప్రత్యేక హోదా విభజన హామీల కోసం కనీసం ఈ మీడియా, ఈ కార్పొరేట్ మీడియా కంటికి కనబడుతుందా? పార్లమెంట్లో ఎవరో కనీసమైనటువంటి ఈ రోజుకి మాట్లాడినటువంటి దద్దమ్మలో ఈరోజు మనకి సెలబ్రిటీలా, వాళ్ళు మనకి ఆదర్శమా? ఇలాంటి దద్దమ్మల్ని కనీసం మీరు కార్పొరేట్ మీడియాలో మీరు ఒక్కరోజు కూడా చూపించరు. మోడీ అవకతవకలు కానీ, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి బలహీనతలు కానీ, ఈ బలహీనతలకి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని అమ్మేశారు అని ప్రజల్లో చైతన్యం ఎందుకు కలిగించరు? మీడియా అంటే ఏంటి? సామాన్య మీడియాని బ్రతకనిస్తలేదు మీరు. సామాన్య మీడియా ఎవరైనా ముందుకు నడిస్తే వాళ్ళని వేధింపులకు గురి చేసేది మీరే. మీ మీడియా ఒకటే బ్రతకాలి. మీ కార్పొరేట్ మీడియాకి ఒక ఆధిపత్య పోరు, మీ మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరుకి ఒక గోల్డెన్ ప్లాట్ఫామ్ వేసుకుంటున్నారు. మీ ఆధిపత్యాన్ని గెలిపించుకుంటున్నారు ఒకళ్ళు ఒకళ్ళు. కానీ సమాజానికి, ఆంధ్రప్రదేశ్కి మీ ఈ కార్పొరేట్ మీడియా దురదృష్టంగా ఉంది, శాపంగా ఉంది. అందుకని ఖచ్చితంగా ప్రజల్లో ఒక చైతన్యం రావాలి. ప్రజా మీడియా, సామాన్య మీడియాని మనం బ్రతికించాలి. వాళ్ళందరికీ కూడా ప్రజలు స్వచ్ఛందంగా సహకరించాలి. ఈ కార్పొరేట్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా దొంగల్ని దొంగల్ని రాత్రి రాత్రి నేతలను చేసేస్తున్నారు.
ఎందుకు పనికిరానటువంటి వ్యభిచారులను కూడా వీళ్ళు సెలబ్రిటీస్గా చూపిస్తున్నారు. సామాన్య మహిళలకి గౌరవ మర్యాదలు లేకుండా చేస్తున్నారు. వాళ్ళ ప్రాముఖ్యతని అసలు ఒక కుటుంబాన్ని ఎంతో బాధ్యతగా పెంచుతున్నటువంటి తల్లి విలువ తెలియదు, స్త్రీ విలువ తెలవదు, వాళ్ళని కనీసం పట్టించుకోరు. గుడ్డలేసుకోవడానికి కూడా ఇబ్బంది పడేటటువంటి వాళ్ళందరినీ సెలబ్రిటీస్ కానీ వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా వీళ్ళు చాలా ఆదర్శవంతమైనటువంటి స్త్రీలు అన్నట్టుగా చూపిస్తున్నారు. వీళ్ళ ఆ అసాంఘిక మీడియా ప్రదర్శనలకి ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ అంతా సర్వనాశనం అయిపోతుంది. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఒక చైతన్యవంతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ తీసుకురావడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఈ కార్పొరేట్ మీడియాకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. ఇప్పుడు నా నాయకుల కన్నా ఈ కార్పొరేట్ మీడియా తాలిబాన్ ఉగ్రవాదం కన్నా ప్రమాదంగా ప్రమాదంగా తయారైంది ఈ ఆంధ్రప్రదేశ్లో. తాలిబాన్ ఉగ్రవాదం ఈ దేశానికి ప్రపంచానికి ప్రమాదం అయితే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఈ కార్పొరేట్ మీడియా చాలా ప్రమాదంగా మారింది. వీళ్ళెవరికీ కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు అక్కర్లేదు. ఏ ప్రభుత్వ కార్యాలయమైనా సరే హక్కులతో పని చేయించుకొని వచ్చేటటువంటి ఒక్క పౌరుడు ఉన్నాడండి? హక్కుతో పని పని జరుగుతుందని నమ్మకం ఉందా? ఈ కార్పొరేట్ మీడియా ఏం చేస్తుంది? ఒక పసిబిడ్డని చిత్తూరులో అన్నమయ్య అన్నమయ్య జిల్లాలో ఒక పద్నాలుగేళ్ల అమ్మాయిని పద్నాలుగు మంది దరిద్రంగా ఘోరాతి ఘోరంగా రెండు నెలలు రేప్ చేసి చంపేశారు. దాని మీద కనీసం మీడియా చూపిస్తుందా? సమంత విడాకుల కోసం, లేదంటే సన్నీ డియోల్ శృంగార లీలల కోసం ఇలాంటి పనికిమాలిన వార్తలు చూపిస్తూ కుర్రాళ్ళని పాడు చేస్తూ కుర్రాళ్ళ దృష్టిని మళ్లిస్తూ వ్యవస్థని తప్పుడు దారిలోకి ప్రయాణం చేయించేటటువంటి పరిస్థితులు ఈ కార్పొరేట్ మీడియా మూలంగా ఆంధ్రప్రదేశ్కి దురదృష్టం వెంటాడుతుంది. అందుకని ఖచ్చితంగా ఒక బెటర్ సొసైటీ, ఒక మంచి మార్పు, యువతకి ఒక మంచి మార్గ మార్గదర్శకత్వం అయినటువంటి ఒక మంచి సమాజాన్ని, వాళ్ళ భవిష్యత్తుకి ఒక భరోసాని ఖచ్చితంగా ఇవ్వాల్సినటువంటి సమాజాన్ని మనం ప్రోత్సహించాలి. ప్రజల్లో మార్పు రావాలి, ప్రజల్లో భయాన్ని బలహీనతల్ని ప్రారదోలాలి. ఇదే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. ఖచ్చితంగా రా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రతి పౌరుడు ధైర్యవంతుడు, ఏ బలహీనతలు లేనటువంటి వాడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడు అని ప్రూవ్ చేయడమే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం. మరో స్వాతంత్ర పోరాట ఉద్యమం ప్రారంభం అంటూ జరిగితే ఈ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచే మొదలవుతుంది, అది రాజమండ్రి కేంద్రంగానే మొదలవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.